ఇంటి పనంతా బాగా చేయించుకుంటారు. అయితే లాస్ట్కి వచ్చేసరికి పైన ఈ డమ్మీ పిల్లర్లో ఈ మిస్టేక్ అనేది కంపల్సరీ చేస్తూ ఉంటారు చాలామంది. ఇలా చేసుకోవటం వల్ల మీకు ఫ్యూచర్లో మరొక స్టేర్ అనేది మీరు కట్టుకోవాలంటే అప్పుడు చాలా ఇబ్బందే కలుగుతుంది మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ వీటి పైన మనం డమ్మీ పిల్లర్స్ అనేవి వేసుకోవాలి స్లాబ్ పైన. అలా డమ్మీ పిల్లర్స్ అనేవి వేసుకోకపోయినట్లయితే వర్షం పడ్డప్పుడు వర్షానికి సువ్వలు అనేవి తడుస్తాయి, ఎండకి ఎండుతాయి, ఇలా రస్ట్ అనేది పడుతుంది, తుప్పు అనేది పట్టి ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా మనకి సువ్వలు అనేవి ఇది పాడైపోవడానికి స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఉన్నాయి అన్నమాట. సో మీరు ఖచ్చితంగా ఈ స్లాబులు అనేవి పూర్తయిన వెంటనే ఈ డమ్మీ పిల్లర్స్ కూడా కంపల్సరీ వేసుకోవాలి. డమ్మీ పిల్లర్స్ వల్ల ఇంకా చాలా బెనిఫిట్సే ఉంటాయి. అవి ఏంటో కూడా మీకు ఇప్పుడు క్లియర్గా అయితే నేను చెప్తాను. లాస్ట్ టైం ఇలా పిట్టగోడల్లో రింగులు అనేవి పెట్టుకుంటున్నామంటే ఎందుకు ఇలా పెట్టుకుంటున్నారు ఏంటని చాలా మంది అయితే అడిగారండి. ఇలా రింగులు అనేవి పెట్టుకోవడం వల్ల ఇక్కడ చూస్తున్న విధంగా మనం వీటిల్లో కర్రలు అనేవి పెట్టుకొని ఈ కర్రలకి మనం దండాలు అనేవి కడతారు కదా, ఇలా దండాలు అనేవి కట్టేసుకొని బట్టలు అనేవి ఆరేసుకుంటానికి యూజ్ చేసుకోవచ్చు. అలాగే వీటికి ఇలాగే కర్రలు అనేవి వేసుకొని టెంట్లు అలాంటివి వేసుకొని చిన్న చిన్న ఫంక్షన్లు కూడా వీటిలో చేసుకోవచ్చు. వీటికి ఉపయోగిస్తారని చెప్పుకున్నాం కదా. అయితే ఇలా కాకుండా ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బిల్డింగ్ పైన పిల్లర్స్లో రాడ్లు అనేవి వదిలేసి వాటిని డమ్మీ పిల్లర్స్కి చేసుకుంటాం. అయితే డమ్మీ పిల్లర్స్ అనేవి నార్మల్గా చేసుకోకుండా డమ్మీ పిల్లర్స్లో మనం ఒక హోల్ అనేది పెట్టుకున్నట్లయితే ఆ హోల్లో ఒక పైప్ వేసేసి రెండు అంగుళాలు రెండున్నర అంగుళం పైప్ ఒకటి పెట్టుకున్నట్లయితే వాటిల్లో కూడా మనం కర్రలు అనేవి స్పేస్ చేసుకొని ఈ విధంగా కర్రలు అనేవి పెట్టుకొని దండాలా కట్టుకొని బట్టలు అనేవి ఆరేసుకుంటానికి యూస్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం ద్వారా మనం ఇందాక చేసుకున్న దిమ్మల్లో మనకి పిట్టగోడ దిమ్మల్లో రింగులు అనేవి పెట్టుకుంటే ఓన్లీ గోడ అంచుల్లో మాత్రమే బట్టలు అనేవి ఆరేసుకోవచ్చు. అదే మీరు ఈ విధంగా డమ్మీ పిల్లర్స్లో కూడా హోల్స్ అనేవి పెట్టుకొని కర్రలు పెట్టుకోవడం వల్ల మనం ఈ బిల్డింగ్ యొక్క మధ్యలో కూడా మనం బట్టలు అనేవి ఆరేసుకుంటానికి యూస్ చేసుకోవచ్చు. అలాగే టెంట్లు ఏమైనా వేసుకొని ఫంక్షన్లు చేసుకుంటానికి యూస్ చేసుకోవచ్చు. ఇలా చాలా విధాలుగా కూడా ఇవి ఉపయోగపడతాయి. అంటే కొంచెం అమౌంట్ ఉంటే ఈ విధంగా మనం హోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీటిలో ఏంటంటే మనకి మనకి ఇనప ఈ ఐరన్ గ్రిల్స్ ఉంటాయి కదా, అలాంటి గ్రిల్స్ అనేవి పెట్టుకొని వాటికి డైరెక్ట్గా మనం ఈ తాళ్ళు ఇవి కట్టుకొని యూస్ చేసుకోవచ్చు. అమౌంట్ లేని వాళ్ళు యూస్ చేసుకునే విధంగా ఉండేటట్లు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. డమ్మీ పిల్లర్లు నార్మల్గా వదిలేసే కన్నా ఈ విధంగా హోల్స్ అనేవి పెట్టుకోవటం వల్ల మనకి ఉపయోగపడతాయి అన్నమాట. సో మీరు ఎవరైనా సరే ఈ పైన డమ్మీ పిల్లర్స్ కానీ అలాగే మనకి సైడ్ ఉండే పిట్టగోడల్లో కానీ రింగ్స్ అనేవి పెట్టుకుంటున్నట్లయితే ఈ విధంగా ఉపయోగపడేటట్లు మనకి ఉంటాయి అన్నమాట. అలాగే మన పిల్లర్స్ యొక్క రాడ్లు కూడా దెబ్బ తినకుండా ఉంటాయి ఇలాంటి డమ్మీ పిల్లర్స్ అనేవి మనం వేసుకోవటం వల్ల. ఇన్ని విధాలుగా ఉపయోగపడతాయి ఈ డమ్మీ పిల్లర్స్ అనేవి. కాబట్టి ఎవరు కూడా ఈ మిస్టేక్స్ అనేవి చేయకండి. కంపల్సరీ డమ్మీ పిల్లర్స్ అనేవి వేసుకొని వదిలేయండి. తర్వాత మీరు ఎప్పుడో పై స్టేర్ అనేది కట్టుకునేటప్పుడు అప్పుడు ఈ పిల్లర్స్ అనేవి పగలగొట్టేసి లోపల ఉన్న రాడ్స్కి మనం అటాచ్మెంట్ వేరే రాడ్స్ అనేవి యూజ్ చేసుకొని పిల్లర్స్ అనేవి రేస్ చేసుకోవచ్చు. అప్పుడు మన పిల్లర్స్ యొక్క రాడ్లు అనేవి స్టామినాగా స్ట్రెంత్గా ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ పాయింట్స్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.